ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మీరు పని చెయ్యండి, మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
అయ్యగారు లైవ్ ఎవరు పెడతారు?
మాట్లాడతాడో తెలుసుకుందాం అంట.
ఏ
తప్పుడు మాటలు కూడా వినాలని ఆశ మనుషులకి కదా. చెప్తాడో విందాం అని వాళ్ళ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేస్తాం. చూడండి, ఉప్పు వేసిన మాట తీరు, భక్తి సాధన, ఇవేమి లేని వ్యక్తులను నువ్వు వెంబడిస్తున్నావు కాబట్టి దేవుడు నీకు దూరం అవుతున్నాడు. ఆ మాటలన్నీ వింటున్నావు కాబట్టి నువ్వు ప్రార్థనకు దూరం అవుతున్నావు. వాడు ఎవరి గురించి ఏం చెప్తాడో అని ఎదురు చూస్తూ వాటిని విని ఆతృతతో వింటున్నావు కదా, ఆ దురద చెవులతో. అందుకే నీ మనస్సాక్షి కఠినమైపోతుంది, నీ అభిప్రాయాలు చెడిపోతున్నాయి, నువ్వు ఎవరిని ప్రేమగా చూడలేకపోతున్నావు, నువ్వు అందరినీ తప్పుగానే చూడడం అలవాటు చేసుకుంటున్నావు.
ఆన్ చేసిన అయ్యగారు యూట్యూబ్ మళ్ళీ ఇప్పుడు పెట్టావు అప్పుడు.
కోడిగుడ్డు మీద ఈకలు పీకడం నీకు అలవాటు అయిపోయింది. అంతే, నీ ఆత్మ చల్లారిపోతుంది. ఆ తర్వాత నీ భక్తి సాధన చల్లారిపోతుంది.
ఓ అమ్మాయి అడిగిపోయింది.
ఇది విధానం కాదు, ఇది విధానం కాదు. ఆనాటి పరిశీలి శాస్త్రులకు ప్రార్థన జీవితం ఏది? ఎప్పుడు ఒకరిని ఒకరు అవమానించుకుని దూషించుకోవడమే వారి జీవితాల్లో ఉన్నది. లేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భక్తులను గుర్తించు, వాళ్ళ కోసం ప్రార్థన చేయి, నీ ప్రార్థన కూడా వింటాను నేను. అదే కొందరు అంటుంటారు, నా ప్రార్థన దేవుడు వింటాడా సార్, నేను చాలా చిన్న పనులు చేసుకుంటుంటాను, గంటలు గంటలు ప్రార్థన చేయడం కూడా నాకు రాదు సార్. అవునా? అయితే నీకోసం ఒకటి చెప్తున్నాడు చూడు, నువ్వు భక్తుల కోసం ప్రార్థన చేయి. నువ్వు నీ ప్రార్థనలు దేవునికి చెప్పకపోయినా పర్లేదు, నువ్వు భక్తుల కోసం ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థన. అదే యోసేపుకు దేవుడు తోడున్నాడు. యోసేపు ఎక్కడుంటే అక్కడక్కడ దేవుడు ఉన్నాడు. యోసేపుకు సహాయం చేసిన వాళ్ళందరూ దీవించబడ్డారు. పోతీఫర్ ఇంట్లో యోసేపు ఉన్నాడా? పోతీఫర్ యోసేపును బాగా ప్రేమించాడు, నమ్మాడు. పోతీఫర్ డెవలప్ అయిపోయాడు, అభివృద్ధి చెందాడు. దావీదుకు దేవుడు తోడున్నాడా? దావీదును నమ్ముకొని ఆ బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు వచ్చారు. దావీదు ఎలా డెవలప్ అయితే వాళ్ళు కూడా అలాగే డెవలప్ అయ్యారు. ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి భక్తుల కోసం ప్రార్థించాలి, భక్తులతో ఉండాలి, నువ్వు కూడా అభివృద్ధి పొందుతావు. ఈ మాట బైబిల్ చాలా స్పష్టంగా ఖచ్చితంగా మాట్లాడుతుంది. ఒకసారి దినవృత్తాంతముల గ్రంథం మొదటి దినవృత్తాంతం దినవృత్తాంతముల గ్రంథం మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుతారు.
అయ్యగారు అట్లా సెల్ సార్ సెల్ సెల్ ఏంది?
దినవృత్తాంతముల గ్రంథం మొదటి గ్రంథం పదకొండు తొమ్మిది.
అదా?
సైన్యములకు
నీది
యెహోవా తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంత
తోడై ఉండగా దావీదు మళ్ళీ చదవండి ఒకసారి.
సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారం అంతకంతకు
అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు
ఇగో నువ్వు లేచిపోతే నీ కుర్చీ
అధికుడగుచుండెను.
అధికుడగుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
తీసుకుపోతారు, కుర్చీ తీసుకుపోతారు.
దేవుడు తోడు ఉండాలి మనకి. దేవుడు తోడుంటే మరణమైనా సరే తోక ముడుచుకుని వెనక్కి వెళ్ళిపోతుంది. దేవుడు తోడుంటే ఆపదైనా సరే వెనక్కి వెళ్ళిపోతుంది. నీకు దేవుడు తోడున్నాడా? దేవుడు నీతో ఉన్నాడా? అపవిత్రంగా మాట్లాడకు, బూతులు మాట్లాడకు, అప్పుడు దేవుడు నీతో ఉంటాడు. ఊరికి ఎవడెవడి గురించో వినకు, అప్పుడు దేవుడు నీకు తోడుంటాడు. ఊరికే జోకులు కుయుక్తి మాటలు వినకు, దేవుడు నీకు తోడుంటాడు. మంచి వ్యక్తిత్వంగా మారుదాం. రోజులకు రోజులు మారుతున్న కొలది మనమందరం మంచి వాళ్ళం కాదు. మన పాత రోత జీవితాలన్నింటినీ మార్చడానికి నా దేవుడి భూమి మీదకి వచ్చాడు.
మామూలుగా ముళ్ళు పెట్టినట్టు
మన పాపాన్ని ఆయన మోసి మనల్ని పరిశుద్ధుని చేయడానికి వచ్చాడు. ఈ భ్రష్టులు ఈ భ్రష్టులు మారిన భక్తులను చూడట్లా. వారి పాత జీవితాన్ని, వారి రోత జీవితాన్ని, వారి గతకాలపు జీవితాలను, లేకపోతే వాళ్ళు ఎప్పుడో చేసిన పొరపాట్లను, గడిచిన కాలంలో వారి జీవితంలో జరిగిన వాటిని ఎక్కువబెట్టి అవమానిస్తుంటారు.
రావట్లేదుగా, ఓపెన్ కావట్లేదా?
కాలంతో పాటు భ్రష్టుడు కూడా భక్తుడయ్యే అవకాశం దేవుడిస్తున్నాడు.
నెట్ అయిపోయిందేమో.
అవును, దుష్టుడు తన దుష్టత్వం వలన నశించడం నాకు ఇష్టం లేదు. మారుతున్నారు, అందరూ మారుతారు. ప్రస్తుతం ఉన్నదాన్ని చూడాలి, గడిచిన గతాన్ని చూడకండి. అందరి జీవితాల్లో, మీ చర్చెస్లో, మీ మీ మందిరాల్లో, మీ కుటుంబాల్లో, మీ బంధువుల్లో కూడా ఇప్పుడు మారిన వాడిని మాత్రమే చూడు. హింసకుడు దూషకుడు పౌలు ఒకప్పుడు. ఎప్పుడు ఒకప్పటి పౌలు గురించే మాట్లాడుకుంటామా? ఒకప్పటి సౌలు ఇలాగున్నాడని. పౌలు గురించి మాట్లాడుకోవడానికి బోల్డ్ అన్ని సంగతులు ఉన్నాయి. మాదిరి పురుషుడు. ఆమేన్. ఇలా ఒక మంచి మనస్సాక్షి, మంచి ఆలోచన మీకుంటే దేవుడు మీతో ఉంటాడు. మీ ప్రార్థనలు నెరవేరిపోతాయి, మీరు ఆత్మీయంగా ఎదుగుతారు, దేవునికి మీరు స్నేహితులు అవుతారు, మీరు అనేకులకు ఆధారం అవుతారు, మీరు ఇచ్చేవారు అవుతారు. ఆ రోజు నుంచి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది భక్తి సాధన. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ప్రార్థన చేసినప్పుడు, మీరు మొరపెట్టినప్పుడు ఏం చేయాలి? మానకుండా ప్రార్థన చేయాలి. మీరు ఏదైనా అడిగితే అడిగి ఊరుకోకండి. ఉపవాసం చేశాను కదా ఒకరోజు, ఇంకా చాలు అని వదిలిపెట్టకండి. ఒకరోజు ఉపవాసం ఉంటే ఉండగలిగితే ఉన్నావు, కానీ మిగతా రోజులు మానకుండా మొరపెట్టు, ప్రార్థన చేయి. నువ్వు దేనికోసం దేవుణ్ణి అడుగుతున్నావో స్పీడ్ స్పీడ్గా ప్రార్థిస్తారు కొందరు. విజ్ఞాపన ప్రార్థనలు ఎలా చేస్తారు తెలుసా? ప్రభు పాస్టర్ గారి కోసం, పాస్టర్ కోసం ప్రార్థిస్తున్న, వాళ్ళ పిల్లల కోసం ప్రార్థిస్తున్న తండ్రి ప్రభు, పలానా బ్రదర్ కోసం ప్రార్థిస్తున్నాం, వాళ్ళ ఆశీర్వాదం ఉంది, వాళ్ళ వ్యాపారం ప్రభు, ప్రభు ప్రభు భార్య ప్రభు, పిల్లల.
మంత్రాలు చదివినట్టే లొడలొడ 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 మాట్లాడిస్తుంటావు. దాన్ని విజ్ఞాపన అనరు. ఒక్కొక్కరి కోసం కనీసం రెండు మూడు నిమిషాలైనా దేవుణ్ణి బతిమాలాలి. ప్రభువా, సహోదరుడు తన ఉద్యోగం, తన ఆత్మీయ జీవితం, తన కుటుంబం, తన పిల్లలు అని ఒక్కొక్కరి కోసం నువ్వు కనీసం కొంత సమయమైనా బతిమాలాలి. నీ కోసం, నీ పిల్లల కోసం బతిమాలినట్టే నువ్వు అందరి కోసం బతిమాలాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థనలు వింటాడు. ఆమేన్. ఎవరికైనా విజ్ఞాపన ప్రార్థన చేయమంటే చాలు అందరిని తలుచుకొని తలుచుకొని ప్రార్థిస్తారు. అది కాదురా నాయన విజ్ఞాపన.